హలో.
హలో బ్రదర్, క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా నా పేరు ఏబేల్ అండి, కొత్తపల్లి. నేను ఓపిరి గారు బావమరిదిని,
ఓకే అండి, ప్రైజ్ the lord. క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం.
ఎవరు ఎవరి కొడుకు నాయన?
ప్రవర్ధన జేకబ్ గారు కొడుకునండి ఏబేల్.
ఓ నాయన చెప్పు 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 నాయన.
అయితే ఈ డాక్టర్ దేవరాజ్ మహారాజ్ గారు వాళ్ళు జేవీవీ తరపున చాలా చోట్ల వీళ్ళు దేవుడు లేడని చాలా వీడియోలు తీశారు కదా. అయితే డైరెక్ట్ గా అతన్ని స్టూడియోలో తీసుకొచ్చి కూర్చోబెట్టి చేస్తే బాగుంటది అనేది నా అభిప్రాయం సార్.
ఇప్పుడు ఆ దేవుడు లేడని చెప్పేవాళ్ళు ఓ మాట ఓ మాట
ఇంకా వేరే వాళ్ళు నోరు మూయడానికి ఇప్పుడు మీరు టీవీలో చెప్తేనేమో కొంత క్రైస్తవులు వాళ్ళు వాళ్ళు మాత్రమే చూస్తున్నారు. డైరెక్ట్ గా అతనే తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి షూట్ చేస్తే అప్పుడు బాగుంటది అనేది ఒక ఆలోచన సార్.
అట్లా కాదు, సరే కానీ ఓ మాట ఓ మాట ఇప్పుడు అలాంటి ప్రయత్నాలు ఇంతకుముందు చాలాసార్లు జరిగిపోయినాయి.
ఆ, ఆ,
ఇప్పుడు ఏంటంటే ఈ క్రైస్తవులే చూస్తారని కాదు. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారి సమాధానాలు నేను పెరియార్ ప్రశ్నలకు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్గా దేవరాజ్ మహారాజ్ గారు, పెనుమత్స సుబ్బరాజు గారు తప్పకుండా చూస్తారు, తప్పకుండా చూస్తారు.
ఆ, అవును. ఆ,
సోషల్ మీడియాలోకి వాళ్ళు వదిలారు కనుక మీడియాలోనే మనం జవాబు పెడతాము.
ఆ, ఆ,
అయితే ఇప్పుడు వీళ్ళతో ఎదురుగుండా కూర్చొని మాట్లాడాలనే దానికి నేను, నువ్వు ఎట్లాగో కొత్తపల్లి జేకబ్ గారి మనవాడివే కాబట్టి, మా బామర్దివే కాబట్టి నేను ఒక మాట చెప్తాను.
ఆ,
ఒక great statement I heard from another great man of God.
ఆ,
ఏంటంటే, men will always believe what they want to believe, not what is reasonable.
ఆ,
ప్రజలు, మనుషులు ఎటువంటి మూర్ఖత్వం కలిగిన వాళ్ళంటే, ఏది నమ్మడం వానికి మనశ్శాంతిగా ఉంటుందో, సంతోషకరంగా ఉంటుందో, వాడికి ఏది సంతోషమో అది నమ్ముతాడు తప్ప రీజనబుల్గా ఉండేదాన్ని నమ్మడు.
ఆ, ఆ, అవునవును.
In spite of all the arguments వాళ్ళు లేచిపోయేటప్పుడు ఇదంతా మీరు కాక్ అండ్ బుల్ స్టోరీస్, ఇదంతా తప్పు, మేము నమ్మింద రైట్ అని లేచి వెళ్ళిపోతారు.
ఆ, ఆ,
ఇప్పుడు టీవీ ఫైవ్లో ముఖాముఖి చర్చలు జరిగినాయి, మీరు చూశారు.
అవును
ఏం జరిగింది?
అవునవును చూశాను.
ఆఖరి నేను అడిగాను, ఈ ముప్పై తొమ్మిది బిరుద నామధేయాలన్నీ కూడా శబ్దం హి ప్రజాపతి, సత్యం హి ప్రజాపతి, ప్రజాపతి మహాన్ దేవ ప్రజాపతి, అన్నం వై ప్రజాపతి, ఇవన్నీ ముప్పై తొమ్మిది కూడా యేసు ప్రభువును పోలి ఉన్నాయి కదా.
ఆ,
మరి ఈ ముప్పై తొమ్మిది లక్షణాలు కలిగిన వాళ్ళు మీ ముక్కోటి దేవతలు ముప్పై మూడు కోట్లు ఎవరన్నా ఉన్నారా అని అడిగాను.
అవును అవును
ఎవరు లేరు అన్నారు. మరి ఎవరు లేనప్పుడు యేసును గూర్చి ఇవన్నీ రాయబడవని ఎందుకు అనుకోకూడదు అని అడిగితే దానికి సమాధానమే లేదు.
అవునవును అవును
అయినా సరే ఆ ఎపిసోడ్ దాని కింద ఉన్న కామెంట్లు చూడండి, అదేదో నేను ఓడిపోయినట్టు, అసలు జవాబు చెప్పలేకపోయిన వాళ్ళు వాళ్ళు నేనే ఓడిపోయినట్టు, ఎందుకంటే వాళ్ళ మైకంలో ఉన్నారు కాబట్టి.
అవును అవునవును అవును
ఆర్గ్యుమెంట్ అనేది ఎవరిని కూడా సత్యంలోకి నడిపించదు, ఓన్లీ రెవల్యూషన్ నడిపిస్తుంది.
ఆ,
Argument will not lead a man to truth, only divine revelation will lead a man to truth. కనుక మనము వాళ్ళు అడిగిన ప్రశ్నలకు రీజనబుల్గా సగౌరవంగా సమాధానం చెప్తాం. దేవుని ఏర్పాట్లు ఉన్నవాళ్ళు సత్యంలోకి వస్తారు. కానీ ఒక మనిషిని ఆర్గ్యూ చేసి సత్యంలోకి తేవాలనేది అది ఫ్యూటైల్ అటెంప్ట్ అది.
అవును అవును.
ఓకేనా, God bless you.
Thank you thank you.
Okay అండి, ప్రైజ్ లార్డ్.